తుంగభద్ర నది కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత కోరారు. ఈ రోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట తుంగభద్ర నది కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని, రోడ్డు పేరుతో దళితుల జీవనాన్ని ఇబ్బందులు పెట్టొద్దని ధర్నా చేశారు. ఆదివారం ఈ సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత మాట్లాడుతూ తుంగభద్ర నది నీరు కలుషితం కాకుండా మురుగునీటి శుద్ధి కేంద్రాలు ఏర్పాటు చేయాలని, తుంగభద్ర నది చుట్టూ ప్రహరీ గోడ ఏర్పాటు చేయాలని కోరారు. యాభై ఏళ్లుగా పారుతున్న మురికి నీటితో ఫారం గడ్డి పెంచుకుంటూ జీవనం సాగిస్తున్న దళితులకు రోడ్డు వేయడంతో మురికి నీరు పారే కాలువలు మూసిపోవడంతో పాటు వేసుకున్న గుడిసెలు తొలగిస్తే మా జీవనం కష్టమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
గత యాభై సంవత్సరాల నుంచి తుంగభద్రా నది దగ్గర పారంగడ్డి పెంచుకొని వాటి మీదనే జీవనాధారం చేసుకుంటూ ముప్పై కుటుంబాలు జీవిస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు వేస్తూ వాళ్ళ జీవనాధారానికి అడ్డుగా వాళ్ళ పొట్ట కొట్టుకోవడానికి ఇబ్బందులు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు చదువు సందే లేదు, వేరే పనులు చేసుకోవడానికి లేదు. గత యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఆ పారం గడ్డి పెంచుకొని వాళ్ళ బ్రతుకు, వాళ్ళ జీవనాధారమే ఆ గడ్డి. అలాంటి గడ్డిని వాళ్ళు ఇప్పుడు తీసేసి రోడ్లు వేస్తే వాళ్ళ జీవనాధారం చాలా ఇబ్బందిగా మారింది. కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి వాళ్ళకి వేరే దారైనా చూపించాలని మరి కోరుకుంటున్నాము. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
చెప్పమ్మా.
మేము మా మామ గజలన్న గాలన్నలు కానుంచి యాభై సంవత్సరాల నుంచి మేము అది పరంపోగు తుంగభద్రలో వేసుకున్న పన్ను కట్టినారు మా మామలు. మేము గడ్డి దాని మీదనే సంవత్సరం సంవత్సరం ఏరొచ్చిపోయినా మళ్ళీ వెంటనే చేనులో దిగాల, గడ్డి కోసుకునాలా, బతకాల. ఎక్కడ పోనీక లేదు మాకు. ఇండ్లు కూడా లేవు. కొట్టాలు వేసుకున్నా కొట్టాలు చేస్తామంటున్నారు. కాలువ నీళ్ళు ఇడుచుకున్నా దా నీళ్ళతోనే మేము బతుకుదెరువు. అది కూడా బూడు చేసినారు. ఇప్పుడు మూడో రోడ్డు పడుతుంది మాకు. ఇంకా ఈ డెబ్బై అడుగులు కావాలంటున్నారు. మాకు చేనల్లా మొత్తం పోతుంది. మా ఆదెరువు ఎట్లా? ముప్పై కుటుంబాలు బతుకుతున్నారు ఆడ గడ్డి చేను మిన్నే. మేము ఉండేదల్లా చేనులోనే ఏట్లనే ఏట్లనే ఉంటాం మేము.
తుంగభద్రనే మనకు మాకుండేది కూడా.
ఇంకా మాకు అదే బతుకు తెరువు.
మాకు అదే జీవనాధారం, తుంగభద్ర జీవనాధారం.